ఎవరు తమ్ముడు నువ్వా? ఇంత రాత్రి కాడ ఏడేం చేస్తాండా? యాడికి పోతాండావా?
శంకరం పోవాలన్నా, బస్సు బాగా లేట్ అయింది, ఒక్కడనే పోలేక ఎవరన్నా వస్తారేమో అని చూస్తాండా.
అట్టనా? మాది కూడా శంకారమే, నేను కూడా ఆడికే పోతాండా. ఎవరింటికి పోతాండావు శంకారావంలో?
రమణ ఇంటికి.
ఏమవుతాడు రమణయ్య?
నాకు మామ అవుతాడన్నా.
సరే పోదాంపా.
అన్నా, నువ్వేం పని చేస్తాడావు?
నేను టౌన్లో టైలరింగ్ చేస్తా. ఈరోజు బాగా లేట్ అయింది తమ్ముడు. అవును, నువ్వేం చేస్తావో?
నేనా అన్నా, చదువుకుంటానా. అవునన్నా, ఈడ దయ్యాలుంటాయంట, నిజమేనా?
చాలా ఉంటాయి.
మరి ఎట్లన్నా, చంపుతాయేమో, నాకు భయం వేస్తుంది.
ఎందుకు తమ్ముడు భయము? నేనున్నా కదా, నాకేం భయం లేదు. దీని యొక్క దెయ్యాలు నన్ను చూస్తే చుచ్చు పోసుకుంటాయి.
నిజంగానా?
అవును తమ్ముడు.
సరే అన్నా, నేను పోతానా మరి.
ఇట్టే ఆడికి పోతా ఉండవా?
మా ఇంటికి.
ఏడున్నది మీ ఇల్లు? ఇంకా ఊరే రాలేదే, శ్మశానం కానే ఉంటే.
అవు మళ్ళా, శ్మశానంలోనే మా ఇల్లు.
ఏంది?
నేను దయ్యాన్నన్నా, మరి శ్మశానంలో కాకుండా ఇంకేడుంటుందన్నా మా ఇల్లు? పోతాడా.
అమ్మో అమ్మో.